హాయ్ అండి. పిల్లలకి కేకులంటే చాలా చాలా ఇష్టం కదా! వాళ్ళు cake అడిగేటప్పుడు కాదు, లేదు, అవ్వదు అనకుండా కొంచెం టైం తీసుకుంటే చాలా హెల్తీగా, టేస్టీగా ఇంట్లోనే మనం అచ్చంగా బేకరీ స్టైల్‌లో cake ప్రిపేర్ చేయొచ్చు. ఎలానో చూద్దామా? ఈ cake తయారు చేసుకోవడానికి ఒక కప్పు సూజీ ఫస్ట్ బ్లెండ్ చేసుకున్నాను. ఇక్కడ నేను 2 కప్స్ సూజీ తీసుకున్నాను అనమాట. చిన్న మిక్సీ జార్‌లో అయితే ఒక్క కప్పు, ఒక్క కప్పు సపరేట్‌గా మనం మిక్సీ జార్‌లో వేసేసుకుంటే స్మూత్‌గా బ్లెండ్ అవుతుంది. పెద్ద మిక్సీ జార్ యూజ్ చేస్తే అంత స్మూత్ పౌడర్‌లా అవ్వదన్నమాట. సో, అందుకని చిన్న మిక్సీ జార్ యూజ్ చేసి నేను 2 టైమ్స్ 2 కప్స్ సూజీని ఇలా బ్లెండ్ చేసి పెట్టేసుకున్నాను. అలానే 2 కప్పులు సూజీకి 1 కప్పు షుగర్ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అండి. cake అయితే చాలా పర్ఫెక్ట్‌గా వస్తుంది. దీన్ని కూడా స్మూత్‌గా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు పెరుగు వేసుకోండి. అలానే హాఫ్ కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ అనమాట. అలానే ఒక కప్పు దాకా కాచి చల్లార్చిన పాలను వేసేసుకొని మనం ఇందాక బ్లెండ్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ను కూడా వేసేసుకొని కొంచెం ఓపిక్గా విస్కర్తో బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలండి. ఇది ఎంత బాగా మిక్స్ అయితే cake అనేది అంత స్మూత్గా వస్తుంది. నెక్స్ట్ మనం ఇందాక బ్లెండ్ చేసి పెట్టేసుకున్న సూజీ పౌడర్ను కూడా వేసేసుకొని వన్ డైరెక్షన్లో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఎక్కడ కూడా మనకి ఉండలు లేకుండా చాలా స్మూత్గా కలుపుకోవాలండి. చూసారా, ఈ విధంగా మొత్తం కలిసిపోయిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా, 1 టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ పౌడరు, 1 టేబుల్ స్పూన్ దాకా వెనీలా ఎసెన్స్. వెనీలా ఎసెన్స్ మీ దగ్గర లేదు అనుకుంటే ఇలాచీ పౌడర్ వేసుకోవచ్చు. బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ లేకపోతే ఈనో ప్యాకెట్ ఉంటుంది కదా, సో దాన్ని ఒక ఫుల్ ప్యాకెట్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా విస్కర్తో వన్ డైరెక్షన్లో కటింగ్ ఫుల్ మెథడ్లో ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. కన్సిస్టెన్సీ చూడండి, ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. నెక్స్ట్ cake బేక్ చేసే ట్రే తీసుకొని అడుగున బటర్ పేపర్ వేసుకోండి. బటర్ పేపర్ కానీ మీ దగ్గర లేకపోతే కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని మైదా పిండితో కానీ గోధుమ పిండితో కానీ కోట్ చేసేసుకొని ఫిల్ చేసుకోవాలి. ఎక్కడ కూడా ఎయిర్ బబుల్స్ లేకుండా ఒకసారి బాగా ట్యాప్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. బాదం, జీడిపప్పు వేసుకున్నాను. మీకు నచ్చకపోతే టూటీ ఫ్రూటీ వేసుకోవచ్చు. ఏమి వద్దనుకున్న ప్లెయిన్ గా కూడా ఉంచుకోవచ్చు అనమాట. సో ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత స్టవ్ మీద నేను ఇడ్లీ పాత్ర పెట్టుకున్నాను. మీరు నార్మల్గా వెడల్పుగా ఉండే బౌల్ పెట్టుకున్నా సరిపోతుంది, లేదా కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. స్టాండ్ పెట్టేసి మూత పెట్టి 2 మినిట్స్ ప్రీ హీట్ చేసేసుకోవాలి. చేసిన తర్వాతే మనం ఈ cake ట్రే పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద 40 or 45 minutes మనం టైం తీసుకుంటే cake అనేది పర్ఫెక్ట్ గా బేక్ అయిపోతుందండి. సో నేనైతే 40 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. cake అయితే చక్కగా బేక్ అయిపోయింది. చాలా మంచి కలర్ఫుల్ గా కూడా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు మన దగ్గర ఉన్న చాక్తో గానీ టూత్ పిక్ తో గానీ జస్ట్ ఇలా గుచ్చితే మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఏమీ అంటుకోలేదు అనుకుంటే లోపల వరకు ఈవెన్ గా మనకి cake అనేది బేక్ అయిపోయినట్టే. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఒక నైఫ్ తీసుకొని ఎడ్జెస్ ని విధంగా లూజ్ చేసేసుకొని రివర్స్ లో ట్యాప్ చేసామంటే cake అనేది ఈజీగా ఊడొచ్చేస్తుందండి. కొత్తగా చేసే వాళ్ళైనా ఈ టిప్స్ని ఫాలో అయితే cake అనేది పర్ఫెక్ట్గా చేసేయచ్చు. చూడండి ఎంత నీట్గా cake అనేది మనకి రెడీ అయిపోయిందో చూసారు కదా. బటర్ పేపర్ని ఇప్పుడు రిమూవ్ చేసేయండి. బాగా చల్లారితే మాత్రమే మనకి ఇలా ఈ విధంగా వస్తుంది. వేడిగా ఉన్నప్పుడు తీస్తే cake అనేది విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో బటర్ పేపర్ని రిమూవ్ చేసేయండి. అంతేనండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయిందో cake మనకి. టేస్ట్ మాత్రం అచ్చంగా బేకరీలో మనం తింటాం కదా, సేమ్ అదే టేస్ట్లో ఉంటుంది. చూడండి మీకే తెలుస్తుంది కదా ఎంత స్పాంజ్ లా కనిపిస్తుంది cake అనేది. సో మనం ఇలా నొక్కి చూస్తే మనకు తెలిసిపోతుంది అనమాట. మనకి ఎడ్జెస్ అలానే పైన కింద ఈవెన్గా ఒకేలా కుక్ అయింది. సో ఇప్పుడు వీటిని కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. సో కొంచెం టైం తీసుకుంటే ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా మనం cake ని ప్రిపేర్ చేసేయచ్చు. సో ప్రాసెస్ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. cake మాత్రం మీరు తప్పకుండా ట్రై చేయండి. మీ దగ్గర లేని ఐటమ్స్కి ఆల్టర్నేటివ్గా ఏ ఐటమ్స్ వేయాలో కూడా నేను చెప్పాను కదా. సో అలా యూజ్ చేసేసి cake ని తయారు చేయండి. చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ మాత్రం యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ దాకైతే వచ్చేస్తుంది. Please subscribe my channel and supporting me. Thank you. Have a great day.